ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రుద్రాణి కావ్య మీద చాలా డౌట్ఫుల్గా దానిలక్ష్మి దగ్గరకు వెళ్ళి మొత్తం చెప్తూ ఉంటుంది. ఎప్పుడూ లేంది ఈసారి కావ్యరాజ్ ఏదో దాస్తున్నారనిపిస్తుంది కదా, నీకేం అర్థం అవ్వట్లేదా అని చెప్పి అనగానే, ఏమో నాకు అదే అనిపిస్తుంది, కానీ ఆడిటింగ్ అని అదని ఇదని అందరికీ కూడా నోరు ముయించేసింది కదా ఆ కావ్య అనగానే, ఇక రుద్రాణి అయితే ఏమో దానిలక్ష్మి నువ్వు ఊరుకుంటావేమో, ఏదో జరుగుతుంది, అదేదో త్వరలోనే కనిపెడతాను అని చెప్పి ఇక అనేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇక కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇక అమ్మో చాలా పెద్ద గొడవ అవుతుందని అనుకున్నాను, కానీ ఏదో ఒకటి బయటపడ్డాం అనగానే, ఏంటి బయటపడేది, ఇప్పుడు 5 లక్షలు ఏ రకంగా తెచ్చి కడతారు అని చెప్పి అడగగానే, ఏదో ఒకటి చేసి కడతానులే, నీకెందుకు, ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మాట దాటేశాం అంతే చాలు అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగా మొత్తానికైతే ఆఫీస్ నుంచి కాల్స్ వస్తుంది. ఇక అమౌంట్ అయితే ఆఫీస్లో ఏమీ లేవు కదా సార్, మీరు చెప్పినట్టుగా అన్నీ కూడా ముందే తయారు చేసుకోవడానికి ఎంతో కొంత అమౌంట్ కావాలి కదా, అమౌంట్ సెట్ చేయండి సార్ అని చెప్పి ఆఫీస్లో మేనేజర్ రాజ్కి ఫోన్ చేయగానే రాజ్ మళ్ళా ఆలోచనలో పడతాడు. ఇక కావ్య ఒక్కసారిగా, ఏమండి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇంట్లో ఉన్న 4 కార్లు అవసరమా, 4 కార్లు తీసుకెళ్ళి మెయిన్ ఓనర్కి ఇచ్చేస్తే మనకి ఎంతో కొంత అమౌంట్ అయితే వస్తుంది, ఆ అమౌంట్తో మనం ఇక కంపెనీలో ఉన్న పనులన్నీ చేసుకోవచ్చు, శాలరీలన్నీ ఇవ్వచ్చు అని చెప్పి అనగానే, మంచి ఐడియానే కానీ ఇంట్లో డౌట్ వస్తుందేమో కళావతి అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి ఏమి వచ్చినా పర్వాలేదు, ముందైతే శాలరీలన్నీ ఇవ్వాలి, ఎంతో కొంత అమౌంట్ మన చేతిలో ఉండాలి అని చెప్పి ఇక కావ్య రాజ్ అయితే మొత్తానికి ఇంట్లో ఉన్న కార్లన్నీ ఇక కంపెనీ ఓనర్తో మాట్లాడి తీసుకుని వెళ్ళమని చెప్తుంది. ఇంతలోనే డ్రైవర్ వస్తాడు. ఇక మీ ఓనర్తో మాట్లాడాను, ఈ కార్లు మీరు తీసుకొని వెళ్ళొచ్చు, మళ్ళీ మాకు అవసరమైనప్పుడు మళ్ళీ మేము తిరిగి తీసుకుంటాం, ప్రస్తుతానికైతే ఈ 4 కార్లు తీసుకోండి అని చెప్పి అనగానే ఇక సరే మేడం అని చెప్పి కార్లను తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే పైనుంచి రాహుల్ రుద్రాని చూస్తూ ఉంటారు. ఒరే రాహుల్, ఇంట్లో ఒక్క కూర, ఇక ఎవరికి ఏది ఇష్టమైనా ఆ ఇష్టమైనవన్నీ చంపుకొని తింటూ ఉన్నాం, ఇప్పుడేమో ఖర్చులన్నీ తగ్గించేసింది, చివరాఖరికి ఇంట్లో ఉన్న కార్లను కూడా పంపించేస్తుంది అంటే ఇది ఇక ఏదో పెద్ద విషయమే దాచిపెడుతున్నట్టు అనిపిస్తుందిరా. ఇక మనకు దొరికింది కదా పాయింట్, ఈరోజు రచ్చ రచ్చ చేయాల్సిందే, ఇక ఇలాంటి వాళ్ళకి ఇంటి పెత్తనం ఇస్తే ఇల్లు గుల్ల చేస్తారని ఇక దీని గురించి లేనిపోని నిందలన్నీ వేసి ఈ ఇంట్లో ఎలాంటి పరిస్థితుల్లోనూ కావ్య చేతిలో ఆస్తి ఉండకూడదని ఇంట్లో అందరికీ అర్థమయ్యేలాగా చెప్తాను, పద నడు అని చెప్పి రాహుల్ని రెచ్చగొట్టి రుద్రాని రాహుల్ ఇద్దరూ కూడా హాల్లో అందరినీ పిలిపిస్తారు.
ఏంటి రుద్రాణి, ఏంటి అందరినీ సమావేశపరిచావు? ఇంట్లో ఏదో ఒక రోజు సైలెంట్గా ఇల్లు నడవదా? ఏదో ఒకటి ఏదో ఒకటి చెప్తూనే ఉంటారా? ఇంట్లో అందరికీ పని పాట అందరికీ ఉంది, నీకు తప్ప. ఏంటో చెప్పు అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక అపర్ణ, వదిన నువ్వు చాలా అర్థం చేసుకోవడం నువ్వు చాలా తక్కువ చేసుకుంటున్నావు. ఇంట్లో ఉన్న పరిస్థితుల్ని నువ్వు చాలా ఈజీగా తీసుకున్నావేమో, కానీ ఇంట్లో చాలా పెద్ద పరిస్థితులే ఎదురవుతున్నాయి. ముఖ్యంగా మీ ముద్దుల కోడలు కావ్య చేసిన పనులు ఇన్ని అన్నా రోజుకొకటి చెప్పుకుంటే రోజు పంచాయతీనే జరుగుతుంది అనగానే, సరే ఏంటి నా కోడలు చేసిన తప్పిదాలు అనగానే ఇక ధాన్యలక్ష్మి ఏంటి రుద్రాణి అని చెప్పి అన్నట్టుగా సైగ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చెప్తుంది. అప్పుడే ఇక కావ్య రాజ్ కూడా లోపలికి వస్తూ ఉంటారు. ఆగు, ఏంటి ఏం చేసుకొని వస్తున్నావు అని చెప్పి అడగగానే, ఏ మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, తప్పుకోండి, ఆఫీస్కి టైం అయింది అని చెప్పి కావ్య అంటుంటే, మొత్తం నేను పైనుంచి అన్నీ చూస్తూనే ఉన్నాను. 4 కార్లు ఇక ఓనర్కి చెప్పి మరీ 4 పంపించేశావు. నీ ఇష్టారాజ్యం అయిపోయింది ఇల్లంటే. ఆస్తి నీకు ఇచ్చేసరికి నెత్తి మీదకి వచ్చేసినాయి కళ్ళు. ఎంతైతేనేం ఇక నువ్వు ఇంట్లో పేదింటి నుండి వచ్చావు, ఇక మట్టి పిసుక్కొని బొమ్మలు చేసుకునేదానివి కాబట్టి నీకు కారు అవసరం లేదేమో. ఇంట్లో ప్రతి అవసరానికి కారు కావాలి. అలాంటిది 4 కార్లు పంపించేశావంటే ఏంటి నీ ఉద్దేశం? నీలాగే మీ ఇంట్లోలాగే ఒక కూర భోజనం వడ్డిస్తే తిని ఊరుకున్నామని కార్లు కూడా నీ ఇష్టం వచ్చినట్టుగా తీసుకొని వెళ్ళిపోమంటే అందరూ ఊరుకుంటామనుకుంటున్నావేమో. ఈ విషయంలో కరెక్ట్గా మాకు ఆన్సర్ చేయాల్సిందే. ఏమంత ముష్టి బతుకు ఈ ఇంట్లో. ప్రతి ఒక్కరు ఇంట్లో అందరము కష్టపడుతున్నాం, అందరం దుగ్గిరాల ఇంటి వారసులమే. ఈ ఇంటి కుటుంబ గౌరవాలని కాపాడే దక్షత ఎవరు లేరా? చివరాఖరికి కార్లు కూడా అమ్మేసే పరిస్థితి తీసుకొస్తావా? చెప్పు సమాధానం అనగానే ఇంట్లో అందరూ స్టన్ అయిపోతారు. అపర్ణ, ఇందిరాదేవి అలాగే స్టన్ అయిపోతూ కార్లని తిరిగి కంపెనీకి పంపించేసిందా కావ్య అని చెప్పి స్టన్ అయిపోగానే, ఇప్పుడు చెప్పు సమాధానం వదినా, ఇందాకే అడిగావు కదా ఈ రుద్రానికి ప్రతిరోజు రచ్చ రచ్చ చేయడం అవసరమని, ఇప్పుడు అడగండి. ఏ అన్నయ్య అందరూ సైలెంట్గా ఉన్నారేంటి? మీ కోడల్ని నిలదీసి అడగండి కార్లు ఎందుకు పంపించేసిందో అని అనగానే ఇక వెంటనే కావ్యరాజ్ ఇద్దరు కూడా మొహమొహాలు చూసుకుంటూ ఉంటారు. చూడండి రుద్రాణి గారు, మీరు అన్నట్టుగా నిందలు వేస్తే అవన్నీ నిజాలైపోవు. నేను కార్లను పంపించడం నిజమే, కానీ మీరన్నట్టు కార్లను శాశ్వతంగా పంపించట్లేదు. ఇక ఇంట్లో ప్రతి విషయంలోనూ కారు ఒక్కటుంటే చాలని చెప్పి నేను అనుకుంటున్నాను. అయినా మీరు ఇంట్లోనూ లేకపోతే బ్యూటీ పార్లర్కి వెళ్తారు, అంతకు మించి ఏమీ చేయరు కదా. మీకు కారు అంత అవసరం లేదు. రాహుల్కి కూడా పని పాట ఏమీ లేదు, రాహుల్కి కారు అవసరం లేదు. కాబట్టి ఇక ఇంటికి ఒక కారు ఉంటే మంచిదని నేనే కార్లని పంపించాను. పంపించడం అంటే మీరు అనుకున్నట్టు శాశ్వతంగా కాదు. ఇప్పుడు ప్రస్తుతానికి సర్వీసింగ్ చేయించి కార్లు అక్కడే ఉంటాయి. మనకు అవసరమైనప్పుడు మేనేజర్కి కాల్ చేస్తే మేనేజరే పంపిస్తారు. మీరు అన్నట్టు నాకు ఆస్తి చేతికి రాగానే కళ్ళు నెత్తికెక్కినాయి అంటున్నారు కదా, మీరు అంతకంటే నెత్తికెక్కిన కళ్ళుతోనే చూస్తే మీకు అలాగే అనిపిస్తుంది, లేదంటే మామూలుగానే అనిపిస్తుంది. అత్తయ్య మీకు కావాల్సినప్పుడు నాకు చెప్పండి, కారుని పంపిస్తాను. ఇక మావయ్య గారు మీరు కూడా అనగానే ఇక ఏమీ అనలేక ప్రకాశం కూడా సరే సరే కావ్య నువ్వు చెప్పిందే రైటు, ఒక కారుంటే చాలు, కాకపోతే ఏదైనా అవసరమైతే అనగానే బాబాయ్ ఏదైనా అవసరమైతే కాదు, నేను కళావతి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత కారు ఇంట్లోనే ఉంటుంది, మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళొచ్చు అని చెప్పి రాజ్ కూడా కావ్యకి సపోర్ట్గా మాట్లాడడంతో ఇక ఇంట్లో ఎవరు ఏమీ అనరు. కానీ ఏదో జరుగుతుంది, కావ్య రాజ్ మాత్రం ఏదో దాచిపెడుతున్నారని సుభాష్కి అర్థమవుతుంది, అలాగే అపర్ణకు కూడా. కానీ ఏమీ అనలేక సైలెంట్ అయిపోతారు. ఇక రుద్రానికి నోరు పడిపోయి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా అట్లనే చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటి ఇంట్లో గొడవ చేసి రచ్చ చేసి గొడవ పెడదామనుకున్నారా? మీ పప్పులేమీ ఉడకవు, ఇన్నాళ్ళలాగా మీ ఇష్టం వచ్చినట్టుగా గొడవలు పెట్టి అందరి మనసుల్ని పాడు చేద్దామని చూస్తున్నారేమో, ఎట్టి పరిస్థితుల్లోనూ అది జరగనివ్వను, జాగ్రత్త అని చెప్పి కావ్య ఇక బ్యాగ్ తీసుకొని ఆఫీస్కి వెళ్ళిపోతుంది. ఇక ఇక్కడికి వచ్చేస్తే ఇక హాస్పిటల్లో కళ్యాణ్ అటు ఇటు తిరుగుతూ డాక్టర్కి అడుగుతూ ఉంటారు, ఏంటి ఎప్పటి నుంచో ఇలాగే ఉన్నాడు తాతయ్య, కొంచెం కూడా పరిస్థితి మారదా అనగానే, అయ్యో సార్ మీకు చెప్పాను కదా, ఎప్పటికీ ఈ క్షణం కన్నా కళ్ళు తెరవచ్చు, ఒక నెలకైనా కళ్ళు తెరవచ్చు, లేదంటే సంవత్సరం తర్వాతైనా కళ్ళు తెరవచ్చు, ఇంకా నిజంగా చెప్పాలంటే శాశ్వతంగా కళ్ళు తెరకపోవచ్చు. ఇక మీరు ఈ అన్నిటికీ భరించి 5 లక్షల రూపాయలు నెలకి కడుతున్నారు. హాస్పిటల్ వాతావరణం అంటేనే అంత ఖర్చు అవుతుంది. మీరు అన్నట్టు మీ తాతయ్యని బ్రతికించాలని మాకు ఉంటుంది, కానీ ఆయన కోమాలోకి వెళ్ళారు. కోమాలోంచి బయటపడాలి అంటే ఆయనలో ఎంతో కొంత మార్పు రావాలి, కానీ ఆయనలో మార్పు ఏమీ కనిపించట్లేదు. మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి, ఇక ఈయనని ఇంటికి తీసుకుని వెళ్ళి పెట్టుకుంటేనే మీకన్నా కాస్త ఎంతో కొంత డబ్బులు కలిసి వస్తాయి అనగానే, అయ్యో డాక్టర్ డబ్బుల గురించి కాదు, ఆయన పరిస్థితి ఏంటని అడుగుతున్నాము అంతే అనగానే ఇంతలోనే అప్పు కాల్ చేస్తుంది కళ్యాణ్కి. ఇక కళ్యాణ్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, ఏందిరాబాయ్ కనీసం ఫోన్ చేయట్లేదు ఏం చేయట్లేదు, నేను ట్రైనింగ్కి వెళ్ళిపోయిన తర్వాత నీ ఇష్టం వచ్చినట్టుగా హాయిగా ఉంటున్నావు కదా అని చెప్పి అడగగానే, అదేం లేదు పొట్టి, కానీ కొంచెం నేను బిజీగా ఉన్నాను అనగానే, ఏంటి నీ బిజీ, అయినా నాకు అర్థం కావట్లేదు, నన్ను ట్రైనింగ్ అని పంపించి కనీసం ఒక్కరోజు కూడా నీకు నువ్వు ఫోన్ చేస్తావని వెయిట్ చేస్తుంటే ఒక్కరోజు కూడా ఫోన్ చేయకపోగా ఎంతసేపు బిజీ బిజీ అంటున్నావు. తక్కువలో లక్ష్మీకాంత్ దగ్గరే కదా నువ్వు అసిస్టెంట్గా చేస్తుంది, ఏదో పెద్ద నువ్వేదో డైరెక్టర్ లాగా నువ్వే పాటలు రాసినట్టుగా నువ్వే రెచ్చిపోతే ఎలాగా అనగానే, అదేం లేదు పొట్టి అనగానే, నీకు ఎందుకు ఫోన్ చేశానో తెలుసా అని చెప్పి అనగానే, ఏమైంది ఎందుకు చేశావు అని చెప్పి అడుగుతాడు కళ్యాణ్. అయితే నేను ఈరోజు రన్నింగ్ రేస్లో ఫస్ట్ వచ్చాను, ఇక చిన్న చిన్న ప్రతి విషయంలోనూ నేను అందరికంటే ముందే ఉన్నాను.
లాంగ్ జంప్లో కూడా. ఇక అలాగే ఇక నాకు ఒక ట్రీ లాంటిది ఎక్కి దిగమనగానే నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ ఎక్కలేకపోయారు. నేను 2 నిమిషాల్లో ఎక్కి కిందకి దిగాను అనగానే, అవునవును నువ్వు చాలా రౌడీదానివి, అందుకే అన్నీ చేసుండవు అనగానే, నువ్వు అలాగే అనుకో, కానీ నీకు ఒక సర్ప్రైజ్ ఏంటో తెలుసా? ఇంకా నాకు 2 నెలల ముందుగానే నా ట్రైనింగ్ పూర్తవబోతుంది. నాలో ఉన్న క్వాలిటీస్ నచ్చి నన్ను వెంటనే ఇక పోలీస్గా అపాయింట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ గుడ్ న్యూస్ చెప్పడానికే నీకు ఫోన్ చేశాను. నేను ఎప్పుడైనా తిరిగి హైదరాబాద్ రావాలి అని చెప్పి అనగానే, ఏంటి పొట్టి నిజమా, కంగ్రాచులేషన్స్ అని చెప్పి కళ్యాణ్ చాలా సంతోషపడతాడు. ఆగాగు, కంగ్రాచులేషన్స్ ఎప్పుడు చెప్పడం కాదు, నేను వచ్చినాక చెప్తూగానే అని చెప్పి అంటుంది అప్పు. నిజంగా నువ్వు ఇంత త్వరగా వస్తావనుకోలేదు అని చెప్పి కళ్యాణ్ చాలా సంతోషపడతాడు. సరే అయితే నేను ఇంకా రావటానికి కరెక్ట్గా వారం రోజులు ఉంటుంది. ఆ వారం రోజుల్లో నీకు నువ్వుగా ఫోన్ ఎప్పుడు చేస్తావని ఎదురు చూస్తున్నాను. సరే రా బాయ్, నువ్వు టయానికి భోంచేయని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది అప్పు. ఇక రోజులు గడుస్తూ ఉంటాయి. కావ్యరాజు రాత్రనగా పగలనగా కష్టపడుతూ డబ్బులని అంతా అంతా పోగు చేస్తూ ఇటు 20 కోట్ల రూపాయలు నెలకి కట్టాల్సిన పరిస్థితి ఉందని ఇక కావ్య అయితే ఇక అందరికీ కూడా రోజుకి 8 అవర్స్ కాదు, మీరు మార్నింగ్ వచ్చి నైట్ వరకు వర్క్ చేయాలి, మీకు ఎక్కువ పేమెంట్ ఇస్తామని అందరికీ కూడా చెప్పడంతో రాత్రనగా పగలనగా కష్టపడి మొత్తానికైతే ఇక ప్రోడక్ట్స్ అన్నీ కూడా తయారు చేసి పెట్టి ఉంచుతారు. ఈ లోపల ఇక కావ్య అయితే ఒకరోజు వస్తూ వస్తూ ఆఫీస్కి వస్తూ ఇక కింద కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా మేడం మేడం అని చెప్పి శృతి అందరూ కూడా కావ్య దగ్గరికి వస్తారు. కావ్య ఏమీ లేదులే అని చెప్పి లేచి కూర్చుంటుంది. అదేంటి మేడం, ఎప్పుడు మీరు చలాకీగా ఉంటారు కదా, ఈరోజేంటి ఇలా నీరసంగా అయిపోయారు, ఏమైంది మేడం అనగానే, ఏమీ లేదు శృతి, మీ పని మీరు చేసుకోండి అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ తన వర్క్లో తనకి ఇక తను మునిగిపోతూ ఉంటాడు. ఈ కావ్య విషయం ఇక ఎవరూ కూడా రాజ్కి చెప్పరు. ఇంతలోనే ఇక ఒక్కసారిగా కావ్య, అసలు ఈ రాజగోపాల్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఫారెన్ వెళ్ళాడా? నిజంగా ఫారెన్ వెళ్ళినోడైతే ఇక్కడ తన ఆఫీసులన్నీ ఎవరు చూసుకుంటున్నారు? ఇదంతా కూడా నాకెందుకో అనుమానంగా అనిపిస్తుంది. డబ్బు తీసుకొని ఉడాయించిన వాడు జాగ్రత్తగానే ఉన్నాడు. ఇటు ఏ రూపాయి తీసుకుని వాళ్ళం మేం మాత్రం కష్టపడి డబ్బు కడుతున్నాం. అసలు వాడు ఎక్కడున్నాడు? నిజంగా ఫారెన్ వెళ్ళాడా, లేదంటే ఎక్కడైనా ఎక్కడైనా ఉన్నాడా అని చెప్పి ఇక కావ్య శృతిని పిలుస్తుంది. ఏంటి మేడం అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా అంతకుముందు మనం రాజగోపాల్ వాళ్ళతో మనం చాలా వరకు కొన్ని బిజినెస్లు చేసాం, వాటికి సంబంధించిన ఫైల్స్ ఏమైనా ఉంటే తీసుకురా, కరెక్ట్గా 10 years back ఉన్న ఫైల్స్ అన్నీ కూడా నాకు టేబుల్ మీద రావాలి శృతి అని చెప్పి ఆర్డర్ చేస్తుంది కావ్య. ఇక ఒక్కసారిగా శృతి తీసుకొచ్చి ఇక ఇవ్వడంతో మొత్తం అన్నీ కూడా చూస్తుంది. ఎక్కడా కూడా ఏ లోపాలు ఉండవు.
ఇక ఎంత చూసినా ఎట్నుంచి ఎటు చూసినా ఎక్కడా కూడా రాజగోపాల్కు సంబంధించిన ఆచూకీ తెలియదు. ఇక రాజగోపాల్ బిజినెస్లన్నీ కూడా బాగానే రన్ అవుతున్నాయి. కానీ ఈ రాజగోపాల్ మాత్రం ఎక్కడికి వెళ్ళినట్టు? సరే, ఈరోజు ఖచ్చితంగా వాడు జూబ్లీ హిల్స్లో పెట్టిన ఇక కంపెనీకి వెళ్ళాలి. అక్కడ ఎవరు మేనేజరో వాడితో వెళ్ళి వాడి ద్వారా ఫోన్ నంబర్ తీసుకోవాలి అని చెప్పి ఇక రాజ్కి వచ్చి విషయం చెప్తుంది. ఇక రాజ్ అయితే, లేదు లేదు కళావతి, వాడు జూబ్లీ హిల్స్లో ఉన్న దానికే కాదు, బంజారా హిల్స్ ఎక్కడా ఉన్న కంపెనీలకి వాడి ఆచూకీ లేదు. నా ఫ్రెండ్ చెప్పాడు కదా వాడు ఇక ఫారెన్ పారిపోయాడని అనగానే, అదేంటండి మీ ఫ్రెండ్ చెప్పిన మాట మీరు ఎలా నమ్మేస్తారు? అంతకుముందు వాడు చేసిన పనులలో ఎక్కడా కూడా లోపం లేదు, అన్నీ బాగానే రన్ అవుతున్నాయి. ఒక్క చిట్ ఫండ్ కంపెనీ వల్లే ఈ నష్టం జరిగింది. అలాంటప్పుడు వాడు ఎలా ఊరెళ్ళిపోతాడు? మీరు వెళ్ళి చూసారా అనగానే, లేదు కళావతి, నా ఫ్రెండు పోలీస్ ఆఫీసర్ కదా, వాడి మాటే నమ్మాను అనగానే, అక్కడే మీరు తప్పు చేస్తున్నారు. ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి లేదు, మనం వెళ్దాం పదండి అని చెప్పి ఇద్దరు కూడా ఇక రాజగోపాల్కి సంబంధించిన బ్రాంచ్లన్నిటికి కూడా వెళ్తారు. ఇక మన ఇద్దరం డైరెక్ట్గా వెళ్తే అర్థమైపోతుంది కాబట్టి మీరు కారులో కూర్చోండి, నేను ఆఫీస్ స్టాఫ్ లాగా వెళ్తాను అని చెప్పి మొహానికి స్కార్ఫ్ కట్టుకొని కావ్య లోపలికి వెళ్తుంది. ఇక వెళ్ళగానే అక్కడ మేనేజర్లు అందరూ కూడా నార్మల్గా మాట్లాడుకుంటూ ఉంటే, ఈ ఆఫీస్లో చిన్న ఉద్యోగం కోసం వచ్చానని చెప్పి ఇక ఉద్యోగం కావాలని అడుగుతూ ఉంటే, ఇక మేనేజర్ ఎవరు అని చెప్పి లోపలికి రాగానే, ఇవన్నీ మీకెందుకమ్మా, మీరేదో రిసెప్షనిస్ట్ పోస్టుకు వచ్చారు, మేనేజర్తో మీకేంటి సంబంధం అనగానే, అంటే మేనేజర్ గారికి కలిస్తే నన్ను తీసుకుంటారు కదా అని చెప్పి కావ్య మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే అక్కడికి ఒక్కసారిగా ఊహించిన సంఘటన కనబడుతుంది. పోలీస్ ఆఫీసర్ అక్కడ కనిపిస్తాడు. కావ్య, ఇదేంటి వీడిక్కడున్నాడు, ఏదో చేయడానికి వచ్చినట్టున్నాడు, నేను ఇక్కడే ఉన్నానని తెలిస్తే అనవసరంగా ఇబ్బంది అవుతుంది, కాబట్టి నేను వెనకాలే ఫాలో చేస్తాను అని చెప్పి కావ్య ఇక అక్కడి నుంచి పక్కకి వచ్చేస్తుంది. ఇక లోపలికి వెళ్ళి ఇక ఆఫీసర్తో మాట్లాడుతూ ఉంటాడు. రాజగోపాల్ గురించి అక్కడ మేనేజర్ అడుగుతూ ఉంటే ఇక ఆ మేనేజర్ని తీసుకొని, ఏయ్ ఎన్నిసార్లు చెప్పాలి నీకు, మీ ఆఫీసర్ ఇక్కడెక్కడా లేదు, ఫారెన్ వెళ్ళిపోయాడని చెప్పి నువ్వు చెప్పాలి కదా, నువ్వు ఏమీ చెప్పకుండా నీళ్ళు నములుతున్నావేంటి? నువ్వు అలాగే ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరూ కూడా నీ తరపునే వర్క్ చేస్తున్నట్టు చెప్పుకో, అసలు ఇక్కడికి మీ మేనేజర్ లేడనే చెప్పు, అసలు ముందు ఎవరినైనా బయట నుంచి ఎవరైనా వస్తే వాళ్ళని నువ్వు అసలు లోపలికి రానివ్వద్దు, ఇక్కడ జరిగిన విషయాలు ఎక్కడికి కూడా తెలియకూడదు అని చెప్పనగానే, సరే సార్, అది మరి నాకు అనగానే, నీకు నీ డబ్బులు నీకు వస్తాయి, అంతా ఒక్కసారి సెటిల్మెంట్ చేస్తానని చెప్పాను కదా, ముందు తప్పుకో, ఎవరైనా వచ్చారా అనగానే, ఎవరు రాలేదు సార్ అని చెప్పనగానే, సరే అయితే అని చెప్పి లోపలికి వెళ్తాడు. కావ్య లోపలేముందబ్బా, అందరూ బయటే కదా, లోపల ఇంకేముంది అని చెప్పి లోపలికి వెళ్ళగానే లోపల ఇంకొక రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో రాజగోపాల్ ఇక డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఇక పోలీస్ ఆఫీసర్ లోపలికి వెళ్ళగానే కావ్య ముసుగు వేసుకొని ఇక ఫోన్ తీసుకొని వెనకాలే వెళ్తుంది. ఇక రాజగోపాల్ అయితే, ఏంటి ఇంత లేటుగా వచ్చావు, అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఇంకా మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు అనగానే, టెన్షన్ ఏంటి, 20 లక్షలు 20 కోట్ల రూపాయలు ఇస్తానని ఇన్స్టాల్మెంట్ మీద ఇక రాజ్ వాళ్ళు ఒప్పందం పరుచుకున్నారు. ఇక ఆ డబ్బు నెల నెల వస్తుంది అనగా, ఇంతలో ఈ డబ్బు సంగతి ఇక మనకి లెక్కలేనంత డబ్బు వచ్చింది. ఈ డబ్బు అంతా కూడా మనం తొందరగానే బ్లాక్ చేసుకోవాలి, బ్లాక్ మనీని కాస్త వైట్ చేసుకోవాలి, ఆ ప్రాసెస్లో కొంచెం నాకు లేట్ అవుతుంది అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇక ఈ డబ్బంతా వీలే కొట్టేసి కావాలని ఈ పోలీస్ ఆఫీసర్ కూడా రాజగోపాల్తోనే ఉన్నాడనమాట. రాజగోపాల్ అలాగే పోలీస్ ఆఫీసర్ ఇద్దరు ఒకటే అయ్యారనమాట అని చెప్పి కావ్యకైతే అర్థమైపోతుంది ఇక రాజ్ కంపెనీని కావాలనే ఫ్రాడ్ చేస్తున్నారని. ఇక కావ్య అయితే వీళ్ళ సంగతి ఇలా ఉందా అని చెప్పి ఇక సీసీ కెమెరా ఆన్ చేసి పెడుతుంది. సారీ, ఇక ఫోన్ ఆన్ చేసి పెడుతుంది. ఫోన్ అక్కడే పెట్టేసి ఏమీ తెలియనట్టుగా వచ్చేస్తుంది. రాజగోపాల్ పోలీస్ ఆఫీసర్ ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉండగా ఇక అక్కడికి అనామిక అలాగే సామంత్ కూడా వస్తారు. నలుగురు కూర్చొని నవ్వుకుంటూ, నిజానికి ఈ మోసం చేయడానికి మీకు ఎక్కడ అనిపించింది, అసలు ఏ రకంగా ఈ చీటింగ్ చేయాలనిపించింది అని చెప్పి ఇక అనామిక సామంత్ ఇద్దరు కూడా ఇక రాజగోపాల్కి అంటూ ఉంటే, నాకు అనిపించలేదు, ఆ ఇంట్లోనే ఉన్న ఆ రుద్రాణి గారికి అనిపించింది అని చెప్పి షాక్ ఇస్తాడు. ఒక్కసారిగా అవునవును రుద్రాణి గారికే అసలు ఆ ఐడియా ఎలా వచ్చిందో ఏంటో, అయినా 100 కోట్ల రూపాయలు అనగానే ఎవరైనా మాకు సంబంధం లేదని చెప్పి వెనక్కి వెళ్ళిపోతారు. కానీ రాజ్ మాత్రం ఎంత అమాయకుడు, వాళ్ళ తాతయ్య పెట్టిన సంతకానికి అంత గౌరవం ఇచ్చి డబ్బు కడతామని చెప్పాడు. అదే నేనైతేనా వెళ్ళిపోమనేదాన్ని అని చెప్పి అనామిక అంటూ ఉంటే, అందుకే కదా మేడం మీలాంటి వాళ్ళకంటే అలాంటి వాళ్ళకే మోసాలు చేయడానికి మాకు ఈజీగా ఉంటుంది అని చెప్పి ఇక పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటాడు. అదేంటి మీరు రాజ్కి చాలా క్లోజ్ ఫ్రెండ్ కదా, మీ మాట అంటే ఆయనకి వేదం, ఆయన మాట అంటే మీకు వేదం కదా అనగానే, ఈ మధ్య ఫ్రెండ్షిప్కి ఎక్కడుంది మేడం వాల్యూ, డబ్బుకున్నంత విలువ దేనికి లేదు. అందుకే కోట్ల కోట్ల రూపాయలు వస్తాయంటే ఫ్రెండ్షిప్ తొక్క అని చెప్పి కూర్చుంటే ఇంకా డబ్బుని ఇంకా మేమెప్పుడు వెనకేసుకుంటాం. అందుకే ఈ విషయంలో రాజగోపాల్తోనే హ్యాండ్ కలిపాను. ఇప్పుడు రాజ్ దృష్టిలో రాజగోపాల్ ఫారెన్ వెళ్ళిపోయాడు. పాపం రాత్రనగా పగలనగా కష్టపడి 20 కోట్ల రూపాయలు నెల నెలకి కట్టాలని చాలా సిన్సియర్గా కష్టపడుతున్నారు భార్యాభర్తలిద్దరూ. నిజంగా చాలా మంచి వాళ్ళు వాళ్ళిద్దరూ. డబ్బు మనకి నెల నెలా ఇచ్చేస్తారు, ఈ డబ్బు ఆ డబ్బు, ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు సామంత్, నువ్వు కూడా కోటీశ్వరుడివే కదా, నీకెందుకు డబ్బు వాటా, ఆ డబ్బు వాటా ఏదో మేమే పనిచేసుకుంటాంలే అనగానే, డబ్బు గురించి కాదు, ఈ ఇండస్ట్రీలో నెంబర్ 1 కంపెనీగా ఎప్పుడూ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీనే ఉంటుంది. వాడిని తలదన్నడానికి నేను కంపెనీ పెడితే నా కంపెనీ కిందికి పడిపోయేలాగా చేసింది ఆ కావ్య. కాబట్టి ఇద్దరిని దెబ్బ కొట్టడానికే మీతో చేతులు కలిపాను. డబ్బు విషయంలో నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కానీ వాళ్ళు రోడ్డు మీదకి రావాలన్నదే నా ఆశ అని చెప్పి సామంత్ అంటూ ఉంటాడు. అనామిక కూడా కక్షతో అందుకే కదా మనిద్దరం వీళ్ళతో చేతులు కలిపాం కదా బేబీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కావ్య మొత్తానికి అందరూ అక్కడే దొరికేసరికి మొత్తం అక్కడున్న వీడియోని బయట ఉన్న రాజ్కి పంపిస్తుంది. రాజ్, ఏంటి ఈ కళావతి లోపలికి వెళ్ళిన మనిషి ఇంకా రాలేదు అని చెప్పి ఒక్కసారిగా వీడియో చూసి ఆన్ చేయగానే మొత్తం షాక్ అయిపోతాడు రాజ్. అక్కడ అందరూ గోతుకాడ నక్కల్లాగా డబ్బు కోసం చర్చించుకున్న విధానం మొత్తం కూడా రాజ్ కంటన పడుతుంది. రాజ్ చాలా బాధపడతాడు. ముఖ్యంగా ఆ పోలీస్ ఆఫీసర్ రాజ్కున్న ఫ్రెండ్షిప్కి కొంచెం కూడా వాల్యూ లేకుండా మాట్లాడుతుండడం, అలాగే డబ్బుని ఇక తీసుకొని పేద ప్రజల డబ్బుని అలాగే ఇక మా ఇంటి డబ్బుని తీసుకొని ఇలా ఎంజాయ్మెంట్ కోసం మా కంపెనీని కిందకి దిగజార్చడం కోసం ఎంతమంది వెనకాల గోతులు తవ్వుతున్నారా అని చెప్పి రాజ్కి ఒక్కసారిగా కోపం వస్తూ ఫోన్ చేస్తాడు కావ్యకి. నేను లోపలికి వస్తున్నాను కళావతి అనగానే, అయ్యో మీరు లోపలికి రావడం ఏంటండి, ఇలాంటి వాళ్ళని పట్టుకోవాలంటే పోలీసు బలగం ముఖ్యంగా కావాలి, ఇందులో ఎంతమంది ఇక కలుసున్నారో తెలుసుకోవాలంటే మీరు వెళ్ళి పోలీసులను తీసుకుని రండి, నేను ఇక్కడే ఉంటాను అనగానే, నేను లోపలికి వస్తాను కళావతి అనగానే, అయ్యో నేను చెప్పింది వినండి, మీరు ఒక్కరే ఎంతమందిని ఏం చేయగలరు, మిమ్మల్ని నెట్టేసి ఎవరన్నా అందులోంచి పారిపోతే మళ్ళా మొదటికే వస్తుంది, కాబట్టి ఇది సామాన్యమైన విషయం కాదు, మీరు వెళ్ళి కమిషనర్ గారితో మాట్లాడి పోలీసు బలగాన్ని తీసుకురండి, వీళ్ళని ఒక్కరొక్కరిని పట్టుకొని తుక్కురేగి కొట్టి పోలీస్ ఆఫీసర్లు పట్టుకొని వెళ్ళిపోతుంటే నా కల్లారా చూడాలి, ఇది నార్మల్ కుట్ర కాదు, నిజానికి ప్రజలకి అలాగే మీకు అందరికీ కలిసి చేసిన మోసం, ఈ మోసాన్ని ఇక దేవుడు కూడా సహించడు, కాబట్టి మీరు వెళ్ళి పోలీసులను తీసుకుని రండి అని చెప్పి ఇక కావ్య అయితే చెప్తుంది రాజ్కి. రాజ్ ఇమీడియట్లీగా కమిషనర్ గారికి ఫోన్ చేసి కమిషనర్ గారి బలగాన్ని కొంతమందిని పంపించగానే ఆఫీస్ ముందు చుట్టుముట్టేస్తారు పోలీసులు. ఇక ఇంటి దగ్గరకు వచ్చేస్తే రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా, అరే రాహుల్ ఈరోజు నీకు ఒక సర్ప్రైజ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను రా అనగానే, ఏంటి మమ్మీ ఆ సర్ప్రైజ్ అనగానే, ఇన్ని రోజులు నీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాను, ఎందుకంటే నీ తెలిస్తే ఏదో రకంగా అది సక్సెస్ అవ్వట్లేదు అనగానే, ఏ విషయం మమ్మీ అనగానే, మనం త్వరలో ఫారెన్ వెళ్ళబోతున్నాం, హ్యాపీగా డబ్బు తీసుకొని ఎంజాయ్ చేయాలనుకుంటున్నాం, ఏమంటావురా అనగానే, ఏంటి మమ్మీ పగడకలకి అంటున్నావా, మనమేంటి ఫారెన్ వెళ్ళడం ఏంటి, ఒక్క కూర ఒక్క చారు ఒక్క పప్పు తినమని కావ్య చెప్పింది, కనీసం అట్లీస్ట్ కారు కూడా లేకుండా చేసింది, అలాంటప్పుడు ఫారెన్ ఎలా వెళ్తాం మమ్మీ, నీకేమన్నా కొంచెం మైండ్ ఏమైనా ఖరాబ్ అయిందా అని చెప్పి రాహుల్ అనగానే, ఒరే వెర్రి రాహుల్, నిజానికి అలా అవడానికి కారణం ఈ రుద్రాని ఏరా, డబ్బు రూపాయి కూడా లేకుండా ఏకంగా ఈ ఆస్తి మొత్తం కూడా తీసుకొని వెళ్ళి ఆఫీసు వాళ్ళకి ఇస్తుందేమోనని ప్లాన్ వేస్తే కావ్య తెలివిగా 20-20 కోట్ల రూపాయలు ఇస్తున్నట్టు ఇన్స్టాల్మెంట్ మీద వెళ్ళింది. నిజానికి ఈ ఇల్లు, ఈ ఆస్తులు, ఇది మొత్తం కూడా ఇప్పుడు బ్యాంకులో ఉందిరా, ఆ సంగతి ఎవరికీ తెలీదు, దానికి కారణం ఎవరో తెలుసా, నేనే అని చెప్పి రుద్రాని అంటుంది. ఒక్కసారిగా రాహుల్, ఏంటి మమ్మీ నాకేం అర్థం కావట్లేదు అనగానే, నిజం చెప్పాలా, రాజ్ కావ్య ఇంత ఇదిగా ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇంత డిసిప్లిన్గా డబ్బు ఖర్చు చేసేలా చేస్తున్నారంటే ఎవరు కారణం అనుకుంటున్నావు? చిట్ ఫండ్ కంపెనీ ఎత్తిపిచ్చేసి ఆ డబ్బుని మేమందరం వాటాలు పంచుకున్నాం, రాజగోపాల్ తెలుసు కదా అనగానే, నాకెందుకు తెలీదు, ఎప్పటి నుంచో మన ఫ్రెండే కదా అని చెప్పి రాహుల్ అంటాడు. ఆహా, చిట్ ఫండ్ కంపెనీ ఎత్తేసిన రాజగోపాల్కి మనకి చాలా పెద్ద సంబంధమే ఉంది. ఇప్పుడు ఈ డబ్బు, చిట్ ఫండ్ కంపెనీ ఎత్తేసిన డబ్బు, ఈ ఇంటికి సంబంధించిన డబ్బు, ఇదంతా కూడా మనదే. ఆ డబ్బుతోనే మనం ఫారెన్ వెళ్ళబోతున్నాం. ఈ విషయం ఎవరికీ తెలీదు. రాజ్ కావ్య ఇద్దరు కూడా ఈ ఇండ్లు విషయంలో బ్యాంకు వాళ్ళు జప్తు చేస్తారేమోనని 100 కోట్ల రూపాయలకి తాతయ్య సంతకం పెట్టాడని, ఈ సంగతులన్నీ తెలిస్తే నేను అలాగే దానిలక్ష్మి ఇద్దరం గొడవ చేస్తామని ఎవరికి ఏమీ చెప్పకుండా సైలెంట్గా సెటిల్ చేస్తుంది. కానీ దీని వెనక ఉన్నదే నేను అని చెప్పి రాహుల్తో చెప్తూ ఉంటే స్వప్న అటువైపు వెళ్తూ ఇక రుద్రాని రాహుల్ మాట్లాడుకున్న మాటలు విని ఒక్కసారిగా షాక్ తింటుంది. ఏంటి అత్త ఇంత చండాల పనిచేసి హ్యాపీగా ఫారెన్ వెళ్ళిపోతావా, నీ సంగతి నేనున్నాను అని చెప్పి వెంటనేగా ఇంట్లో అందరికీ కూడా మెల్లమెల్లగా అందరికీ ఒకరి తర్వాత ఒకరికి అందరినీ పిలుచుకొని తీసుకొని వస్తుంది. రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటున్న మాటలు విని స్వప్న రాగానే ఆపేస్తాడు రాహుల్ అయితే. ఏంటి రాహుల్, మీ అమ్మ ఏదో చెప్తుంది, ఫారెన్ అంటుంది, అదే ఇక 100 కోట్లు అంటుంది అనగానే, మొత్తం విన్నావా అనగానే ఏమీ వినలేదు, కానీ మీరు ఏదో ఫ్రాడ్ చేస్తున్నారని అర్థమైంది అనగానే, ఏమీ లేదు స్వప్న, నీకు డైమండ్ నెక్లెస్ కావాలంటే కొనుక్కో, డబ్బులు తీసుకొని వెళ్ళిపో అని చెప్పి చేతిలో డబ్బులు పెడుతుంటే, ఏంటి నేను డైమండ్ నెక్లెస్ కొనుక్కోవాల్సిన అవసరం నాకేంటి, ఇప్పుడు మీ ఇద్దరూ ఎక్కడికి వెళ్ళబోతున్నారో తెలుసా అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు, మేమిద్దరు ఎక్కడికి వెళ్తాం అనగానే ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ కూడా ఇక డోర్ వెనకాల ఉంటారు. డోర్ తీసి పెడుతుంది.
ఈ ఇంట్లో తిన్నింటి వాసాలు లెక్క పెట్టేవాళ్ళు ఎవరబ్బా ఎవరబ్బా అనుకున్నాను అపర్ణ ఆంటీ. ఇక ఇదిగో ఇక్కడే ఉందే ఈ కొరువు దెయ్యమే. దీన్ని మందరా మందరా అని మీరందరూ అంటున్నారు, కానీ మందర కాదు ఇది. ఇక మనుషుల మాంసాన్ని తినే ఒక నరరూప రాక్షసి. ఇంట్లో ఆస్తిని కొట్టేసి కొడుకుని తీసుకొని ఫారెన్ వెళ్ళిపోదామని ఆలోచిస్తుంది. ఇంట్లో 100 కోట్ల రూపాయలకి తాతయ్య సంతకం పెట్టాడని తాతయ్య మాటలకి కట్టుబడి రాజ్ కావ్య మనందరి మధ్యలో వాళ్ళు దోషుల్లాగా ప్రతి ఒక్కటి కంట్రోల్ చేస్తూ వస్తే నేను కూడా మా చెల్లిని అపార్థం చేసుకున్నాను ఆంటీ. ఎందుకు కావ్య ఇంత డబ్బు స్వార్థం అయిపోయింది అనుకున్నాను. కానీ ఈ రుద్రాని, అదే మా అత్తగాని అత్త చేసిన పని వల్లే ఇల్లు ఇంత ఘోరమైంది. ఆఫీస్ వాళ్ళతో చేతులు కలిపి చిట్ ఫండ్ కంపెనీతో ఇక చేతులు కలిపి ఆ రాజగోపాల్తో ఈ 100 కోట్ల రూపాయల సంగతికి సంతకం పెట్టి ఇంత నీచానికి వడిగట్టిన ఈ రుద్రాణి గారిని ఏ చెప్పుతో కొట్టాలి మీరే చెప్పండి అని చెప్పి స్వప్న అంటూ ఉంటే, ఇక ఇంతలోనే ధాన్యలక్ష్మి ఇక ఇందిరాదేవి మాట్లాడబోతూ ఉండగానే కావ్యరాజ్ పోలీసులతో వస్తూ చెప్పు కొడితే చెప్పు కూడా సిగ్గుపడుతుందక్క, కాబట్టి ఏకంగా పోలీసులే వచ్చారు అత్తారింటికి తీసుకొని వెళ్ళడానికి అనగానే రుద్రాణి అలాగే రాహుల్ పారిపోతూ ఉంటారు.
Okay friends, bye bye.
ఇక ఒక్కసారిగా పోలీసు బలగం వచ్చి రుద్రాణిని అరెస్ట్ చేసి, నీ తోడు దొంగలు కూడా అరెస్ట్ అయ్యారు, నువ్వు కూడా నడు, అయినా ఇలాంటి వాళ్ళని ఇంట్లో చేరదీసి పెంచితే ఇంటికే కన్నాలు వేస్తారు మేడం, ఇలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి అనగానే ఇక రాహుల్ అయితే కావ్య నాకేమీ తెలీదు రాజ్, నాకేమీ తెలియదు రాజ్, మా మమ్మీ విషయంలో నేను డబ్బులు తీసుకుంటాను అనుకున్నాను కానీ ఇదంతటికి ప్లాన్ గీయలేదు అని చెప్పి ఇక తడబడిపోతూ ఉంటే స్వప్న అంటుంది, చూడు రాహుల్, మీ అమ్మతో పాటు నువ్వు కూడా తోడు దొంగవే, దొరికిపోయావు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నావు. నీలో మార్పు రావాలి అంటే నువ్వు కూడా జైలు శిక్ష అనుభవించాలి. అప్పుడే నేను కడుపుతో ఉన్నానని, నా కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగా ఉండాలని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకున్నవాడవైతే ఇప్పటికైనా మారు, లేదంటే మీ అమ్మతో పాటు ఇక జీవితాంతం కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ గడివే అయిపోతావు, నీ ఇష్టం మరి. ఇంకా చూస్తున్నారేంటి? ఇలాంటి వాళ్ళని ఇంకాస్త ముందే తీసుకుని వెళ్ళి లోపల వేయండి, లేదంటే నిమిషం దొరికితే చాలు ఇంట్లో ఏదో ఒక రకంగా చెప్పి అల్లుకుపోయే టైపు అని చెప్పి స్వప్న అనగానే ఇక దానలక్ష్మి, ఇందిరాదేవి వీళ్ళందరూ కూడా రుద్రాణిని మొహం మీదే చిచ్చి ఇలాంటి దాన్ని పెంచి పాములాగా పెద్ద చేస్తే పాముకి పాలు పోసినట్టు పెంచితే అది విషం ఇచ్చినట్టు నువ్వు కూడా నిన్ను చేరదీస్తే ఇల్లునే హారతి కర్పూరంలాగా తీసుకుందామని చూస్తావా? నీలాంటి దాని మొహం చూడడం అంటేనే అసహ్యం వేస్తుంది. దీన్ని తొందరగా తీసుకుని వెళ్ళండి, లేదంటే నేనే షూట్ చేసి చంపేస్తాను అని ఇందిరాదేవి అంటుంది.
ఇక చాలా హ్యాపీగా ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. సీతారామయ్య గారికి ఇక కోమా నుంచి బయటకు వచ్చిన విషయం తెలిసిన కుటుంబం అందరూ కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. రుద్రాణిని అరెస్ట్ చేస్తారు పోలీసులైతే. ఇక రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.